నమస్కారం, నేను గణేష్. వారం రోజుల వార్తా విహంగం, జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. వార్తలు. అభివృద్ధిని గ్రామ గ్రామాల్లో శాశ్వతంగా అందిస్తున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. దండుగోపాలపురంలో ఆయన ఆదివారం పర్యటించి పలు రోడ్ల నిర్మాణ పనులను ప్రారంభించారు.
శనివారం సంతబొమ్మాళి మండలం దండుగోపాలపురంలో జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతో 12 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన అంతర్గత రహదారులను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రారంభించారు. ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి వడ్డితాండ్ర బీటీ రోడ్డుకు 125 లక్షలతో పొందాల తుంబయ్యను ఇంటి నుంచి శ్మశాన వాటిక వరకు 54.60 లక్షలతో నిర్మించనున్న రహదారులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ నెలలో రైతులకు పెట్టుబడి సాయం అందించనున్నట్లు వెల్లడించారు. 84 కోట్లతో వడ్డితాండ్ర నుంచి రావివలస రహదారి నిర్మాణానికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించామని వెల్లడించారు. కొత్తపేట నుంచి పోలేసమ్మ గుడి వరకు విశాలవంతమైన రహదారి పూర్తి కానుందని త్వరలో ప్రారంభించనున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు చెప్పారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 16,700 టీచర్ల ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేశామని, ఫలితాలు వచ్చిన తర్వాత ఉపాధ్యాయుల నియామకాలు జరుపుతామని వెల్లడించారు. నియోజకవర్గంలో 600 కోట్లు జలజీవన్ మిషన్ క్రింద మంజూరు చేసి ప్రతి ఇంటికి శుద్ధ జలాలు అందించనున్నామని మంత్రి వివరించారు. తల్లికి వందనం పథకం కింద 8,800 కోట్లు తల్లుల ఖాతాల్లో జమ చేసినట్లు తెలిపారు. ఏడాదికి 4,000 కోట్ల రూపాయలు ఆర్థిక భారం అయినప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అమలు చేస్తున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. రైతులకు ఇబ్బందులు లేకుండా సకాలంలో ఖరీఫ్ సీజన్లో శివారు ప్రాంతాలకు సాగునీరు అందించే విధంగా సాగునీరు విడుదల చేసినట్లు ఆయన తెలిపారు. గ్రామంలో జాతీయ ఉపాధి హామీ పథకం నిధులు 2,85,00,000 రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. ప్రభుత్వం ఆర్థిక భారంలో ఉన్నప్పటికీ అనుభవం ఉన్న వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నందున ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు సూపర్ 6 పథకాలను అమలు చేస్తున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు వెల్లడించారు.
జిల్లాలో రైతులు చేసి వ్యవసాయానికి సరిపడా ఎరువులు ఉన్నాయని, ఎటువంటి కొరత లేదని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ స్పష్టం చేశారు. ఈ మేరకు సంబంధిత అధికారులతో ఆయన సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు.
జిల్లాలో ఎరువుల కొరత లేదని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదివారం వెల్లడించారు. ప్రతి రైతు తమకు కావలసిన ఎరువులు తీసుకోవచ్చన్నారు. ఎరువులకు రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. రైతులకు కావలసిన ఎరువులు ప్రభుత్వం 50%, ప్రైవేటు వర్తకులు 50% సొసైటీస్ లేదా రైతు సేవా కేంద్రాలకు అందజేయటం జరుగుతుందని తెలిపారు.
జిల్లాలో ఎరువుల అధిక ధరల నియంత్రణకు అంతర్గత బృందాలను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు తనిఖీ చేసి చర్యలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఎరువులు వినియోగదారులకు ఎంఆర్పి ధరలకే అమ్మకాలు జరపవలసిందిగా ఆదేశించడమైందని కలెక్టర్ స్పష్టం చేశారు. లేని ఎడల చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. పై విషయమై ప్రస్తుతం ఉన్న నిల్వలు, కావలసిన ఎరువుల విషయమై రాష్ట్ర కార్యాలయానికి ప్రతిపాదనలు పంపడమైందని కలెక్టర్ చెప్పారు. జిల్లాలో ఎటువంటి ఎరువుల కొరత లేదని ఆయన స్పష్టం చేశారు.
ప్రజాపాలనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. టీడీపీ జోనల్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డితో కలిసి srikakulam పట్టణంలోని పలు డివిజన్లలో ఆయన సోమవారం సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సోమవారం srikakulam నియోజకవర్గంలోని 27, 28, 29 వార్డులలో గల 132, 133, 134, 135, 136, 137 బూతుల్లో పార్టీ శ్రేణులతో కలిసి గొండు శంకర్ పర్యటించారు. గ్రామాలలో ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను, తొలి ఏడాది సాధించిన అభివృద్ధిని వారికి వివరించారు. అనంతరం ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ అధికారం చేపట్టిన ఏడాదిలోనే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో అధిక శాతం అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనన్నారు. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారన్నారు. తామిచ్చిన హామీలను అమలు చేశాం కాబట్టే ధైర్యంగా తొలి అడుగుతో ప్రజల మధ్యకు వచ్చామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు, టీఎన్ఎస్ఎఫ్ నియోజకవర్గ అధ్యక్షులు, వార్డు ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల నుంచి వచ్చిన అర్జీలు పునరావృతం కాకుండా వాటి పరిష్కారానికి అధికారులు తగిన ప్రాధాన్యత ఇవ్వాలని జాయింట్ కలెక్టర్ ఫర్మన్ అహ్మద్ అన్నారు. సోమవారం జిల్లా పరిషత్లో జరిగిన గ్రీవెన్స్లో 140 అర్జీలను ఆయన స్వీకరించారు.
సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల నమోదు మరియు పరిష్కార వేదికలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ పాల్గొని అర్జీదారుల నుంచి అర్జీలు స్వీకరించారు. స్వీకరించిన అర్జీలలో రెవెన్యూ, పంచాయతీరాజ్, డుమా, మహిళా శిశు సంక్షేమం, మున్సిపల్ కార్పొరేషన్, జిల్లా పంచాయతీ, సాంఘిక సంక్షేమ శాఖ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, జిల్లా విద్యాశాఖ, సర్వే అండ్ ల్యాండ్ రికార్డులు, వ్యవసాయం, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్ తదితర శాఖల సమస్యలపై 140 అర్జీలు స్వీకరించారు. ఈ అర్జీల స్వీకరణలో జిల్లా రెవెన్యూ అధికారి M Venkateswararao, special deputy collector Padmavathi, DRDA PD Kiran Kumar, పౌర సరఫరాల సంస్థ జిల్లా మేనేజర్ వేణుగోపాల్ ఉండగా సమావేశంలో వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
పలాస జీడిపప్పుకి జాతీయ పురస్కారం లభించింది. కేంద్ర మంత్రుల చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఈ పురస్కారాన్ని ఢిల్లీలో అందుకున్నారు. జిల్లాకు దక్కిన గౌరవంగా భావిస్తున్నానని కలెక్టర్ పేర్కొన్నారు.
srikakulam జిల్లా ప్రతిష్టను దేశవ్యాప్తంగా చాటుతూ పలాస జీడిపప్పు వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద ఉత్తమ ఉత్పత్తిగా ఎంపికై జాతీయ స్థాయిలో గొప్ప గౌరవాన్ని సొంతం చేసుకుంది. ఈ అవార్డును ఢిల్లీలో సోమవారం జరిగిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అందుకున్నారు. ఈ అవార్డును కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్, ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా, కేంద్ర వస్త్రోత్పత్తుల శాఖ మంత్రి జితిన్ ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత కలిసి కలెక్టర్కు ప్రదానం చేశారు. జిల్లా ఉద్యానవన శాఖ అధికారి ప్రసాదరావు హాజరయ్యారు. కార్యక్రమానికి దేశవ్యాప్తంగా ఉన్న అధికార ప్రతినిధులు, పరిశ్రమల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ తిత్లీ తుఫాను తీవ్రంగా నష్టపరిచినా అదే ఓ మలుపుగా మారింది. పునరుద్ధరణ చర్యలు, అధిక దిగుబడినిచ్చే జాతుల ప్రోత్సాహం, ఉపాధి హామీ పథకం వినియోగంతో సాగు విస్తరించింది. జీడిపప్పు ప్రాసెసింగ్ పరిశ్రమలకు నూతన దిశ చూపగలిగామని, ఇది రైతుల కృషికి, అధికార యంత్రాంగ ప్రణాళికాబద్ధమైన కార్యాచరణకు లభించిన గుర్తింపని పేర్కొన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రసాద తయారీలో రోజు 3000 కిలోల పలాస జీడిపప్పు వినియోగంలో ఉందన్నారు. ఇది జాతీయ గుర్తింపుకు ఒక ప్రధాన కారణమని కలెక్టర్ తెలిపారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఈ సందర్భంగా స్పందిస్తూ రైతుల సంకల్పం, అధికారుల కృషి కలిసి ఒక గొప్ప విజయాన్ని సాధించాయన్నారు. ఇది రాష్ట్ర ఉద్యాన రంగానికి మైలురాయిగా నిలుస్తుందని ప్రశంసించారు.
హుద్హుద్ బాధితులకు కుందువానిపేటలో మంగళవారం జరిగిన కార్యక్రమంలో srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు.
హుదూద్ తుఫాన్ బాధిత కుటుంబాలకు అండగా కూటమి ప్రభుత్వం నిలిచిందని, విపత్తుల సమయంలో జరిగిన నష్టాన్ని టీడీపీ పూడ్చిందని srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam రూరల్ మండలం కుందువానిపేట గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా హుదూద్ తుఫాన్ బాధిత కుటుంబాలను కలిసి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరించారు. అనంతరం హుదూద్ తుఫాన్ బాధిత కుటుంబాలకు మంజూరైన 96 ఇళ్ల పట్టాలను శంకర్ అందించి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ప్రజా పార్టీ, పేద ప్రజల పార్టీ అని, కష్టం ఎక్కడుంటే కూటమి ప్రభుత్వం అక్కడ ఉంటుందని, విపత్తుల సమయంలో నష్టపోయిన ప్రతి కుటుంబానికి కూటమి ప్రభుత్వం అండగా నిలిచిందని అన్నారు. టీడీపీ వ్యవస్థాపకులు అన్న ఎన్టీఆర్ చిత్తశుద్ధితో ఆలోచించి కూడు, గుడ్డ, నీడ అవసరమనే ముఖ్య తపనతో 2 రూపాయలకి కిలో బియ్యం పథకాన్ని తెచ్చారని, టీడీపీ ప్రభుత్వం ప్రతి పేదవానికి ఇళ్ల స్థలం కేటాయించారని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గతంలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని, ప్రజల వెంట ఆయన ఉంటారని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఆర్డీఓ, మండల అధికారులు, గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, బాధిత కుటుంబాలు తదితరులు పాల్గొన్నారు.
పేదరికాన్ని రూపుమాపే లక్ష్యంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా P4 విధానాన్ని రూపొందించిందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అన్నారు.
మంగళవారం కలెక్టరేట్లో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పాల్గొని మాట్లాడారు. స్వర్ణాంధ్ర @2047 లక్ష్యాలతో భాగంగా ఈ నెలాఖరుకు బంగారు కుటుంబాల తుది జాబితాను సిద్ధం చేయాలని పేర్కొన్నారు. ఇంకా జిల్లాలోని అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేయడంతో పాటు ప్రజలకు మేలు కలిగించే విధంగా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ఈ సందర్భంగా 12 ప్రధాన అంశాలపై సమీక్ష నిర్వహించి అధికారులకు కలెక్టర్ పలు సూచనలు చేశారు. బంగారు కుటుంబం, వైద్యం, ఆరోగ్యం, రైతులకు ఎరువుల పంపిణీ, రుణాల మంజూరు, వసతి గృహాలలో అదనపు సౌకర్యాలు, కోర్టు కేసులు తదితర అంశాలపై సమీక్ష జరిగింది. బ్యాంక్ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు సమన్వయంతో పనిచేసి రైతుల అవసరాలకు తగిన ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ సూచించారు. వర్షాకాలంలో వ్యాప్తి చెందే వ్యాధులను నివారించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. గ్రామీణ నీటి సరఫరా, వైద్య ఆరోగ్య శాఖ, మున్సిపాలిటీ అధికారులు నీటి నమూనాలను పరీక్షించి ఎప్పటికప్పుడు నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. ప్రభుత్వ హాస్టళ్లు, ఆసుపత్రులు, బస్టాండ్లలో పారిశుద్ధ్య నిర్వహణపై పర్యవేక్షణ తప్పనిసరి అని చెప్పారు. పీజీఆర్ఎస్ ద్వారా వచ్చే ప్రజా సమస్యలపై అధికారులు మరింత చురుకుగా స్పందించాలని కలెక్టర్ స్పష్టం చేశారు. బంగారు కుటుంబ పథకం లక్ష్యాలను చేరుకోవాలన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఘన వ్యర్థ నిర్వహణ కేంద్రాల నిర్వహణ వాటితో పాటు ఎరువు తయారీపై ప్రశ్నలు అడిగారు. గ్రామాల అభివృద్ధిలో ప్రజల భాగస్వామ్యం అవసరమని, స్వచ్ఛ సర్వేక్షణ్ గ్రామీణ సర్వేలో మంచి ఫలితాలు సాధించేందుకు అధికారులు కృషి చేయాలని కలెక్టర్ కోరారు. అసంపూర్తిగా నిర్మాణంలో ఉన్న ప్రభుత్వ భవనాలపై ఆరా తీసిన కలెక్టర్ సంబంధిత అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, ప్రత్యేక ఉప కలెక్టర్లు బి పద్మావతి, జయదేవి, వివిధ శాఖల అధికారులు, మండల తహసీల్దార్లు, ఎంపీడీఓలు పాల్గొన్నారు.
వీకెండ్ న్యూస్లో చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.